సుశీల కోడలిని కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పిన తర్వాత సరోజ కూడా దివ్యని ఎలా అయినా తన కంట్రోల్లో పెట్టుకోవాలని అనుకుంది. ఆ మరుసటి రోజు దివ్య అందరి కోసమని టిఫిన్ చేయడానికి ఉప్మా చేసి పెట్టింది.
అమ్మ నా కోడలా, అందరి కోసం జీడిపప్పు ఉప్మా చేసి పెట్టావా? నీ వంటలకి ఇక్కడ అందరూ ఫ్యాన్స్ కదా. చెప్తానే. అమ్మో అమ్మో, ఎంత టేస్టీగా చేసిందో. ఏంటి ఈ ఉప్మాతో ఇంట్లో వాళ్ళందరినీ నీ గుప్పెట్లో పెట్టేసుకుందామనే. ఇప్పుడు చూడే నేనేం చేస్తాను. ఈ ఉప్పుని ఉప్మాలో వేస్తాను. అప్పుడది జీడిపప్పు ఉప్మా కాదే, ఉప్పు ఉప్మా అవుద్ది. అప్పుడుంటుందే నీకు
అంటూ సరోజ చాలా ఉప్పుని ఉప్మాలో వేసింది.
ఏమండి, టిఫిన్ రెడీగా ఉంది, రండి.
ఆ వస్తున్నా దివ్య.
మావయ్య గారు, మీరు టిఫిన్ చేయడానికి రండి.
నువ్వు ఎప్పుడెప్పుడు పిలుస్తావని వెయిటింగ్ అమ్మా. పొద్దు పొద్దున్నే నీ చేతి టిఫిన్ కాఫీ తాగందే డే స్టార్ట్ అవడం లేదంటే నమ్ము అంటూ నరసింహ దివ్య చేసే వంటలను పొగుడుతూ ఉన్నాడు. ఆ మాటలు వింటున్న సరోజకి మనసులో చాలా కోపం వస్తుంది.
పొగిడింది చాలుగాని రండి కలిసి తిందాం
అని అందరూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. దివ్య అందరికీ ఉప్మా వడ్డించింది. నరసింహ ఆతృతగా ఉప్మా తినగా అదంత ఉప్పగా ఉండడంతో బయట కూసేసి, ఏంటమ్మా దివ్య, ఉప్మా అంత ఉప్పుప్పుగా ఉంది, ఉప్మా అనుకుని మొత్తం ఉప్పు వేసినట్టున్నావు అని అన్నాడు. సరోజ మనసులో ఆనందపడుతూ బయటికి మాత్రం,
ఏంటండి మా కోడలు చేసిన వంటలకే వంకలు పెడుతున్నారా? దివ్య ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంది
అంటూ కావాలని సరోజ కూడా ఉప్మా తిని,
ఏంటి దివ్య ఇది, రోజు నీ వంటల్ని మెచ్చుకుంటున్నాం కదా అని ఇలాగైనా చేసేది? ఉప్మా అంతా ఉప్పుతో నిండిపోయింది.
దివ్య కంగారు పడుతూ,
అయ్యో అత్తయ్య, నేనన్నీ సరిగ్గానే కదా వేసింది.
అంటే మేము అబద్ధం చెప్తున్నామా? కావాలంటే ఇదిగో నువ్వు కూడా తినిచూడు.
లేదత్తయ్య, నేనన్నీ
దివ్య, అమ్మ చెప్పేది నిజమే, మైండ్ ఎక్కడో పెట్టి వంట చేసినట్టున్నావు, పర్లేదులే మేం బయట తింటాం అని లేచి వెళ్ళిపోయాడు వెంకట్. పొద్దు పొద్దున్నే మూడంతా పాడు చేశావమ్మా అంటూ నరసింహ కూడా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. దివ్య బాధపడుతూ ఉంది.
దివ్య, ఏం బాధపడకమ్మా, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక నుండైనా జాగ్రత్తగా ఉండు.
లేదత్తయ్య, నేనన్నీ సరిగ్గానే వేశాను.
అని బాధగా వంటగదిలోకి వెళ్ళిపోయింది దివ్య. అది చూసి సరోజ సంతోషపడుతూ,
ఓసే నా కోడలా, ఇది నీకు ఆరంభం మాత్రమేనే. ఇక నుండి చూడు, నీకు చూపిస్తా ఈ సరోజంటే ఏంటో.
దివ్య బట్టలు ఉతకడానికి అన్నీ రెడీ చేసుకుని వాష్ చేస్తూ ఉంది. అది చూసి సరోజ దివ్య దగ్గరికి వెళ్ళి,
ఎందుకమ్మా దివ్య ఇలా చేతులతో పిండడం? చక్కగా వాషింగ్ మిషన్ ఉంది కదా, ఎందుకు నీకు ఇంత కష్టం చెప్పు? అన్ని బట్టలు అందులో వేస్తే చక్కగా అదే వాష్ చేస్తుంది బట్టలన్నీ.
అత్తయ్య, మనం పూర్తిగా మెషిన్ మీద ఆధారపడి సోమరిపోతులైపోతున్నాం. అయినా ఆ వాషింగ్ మిషన్లో వేస్తే అసలు బట్టలు కొన్న మురికే పోదు. చక్కగా చేతులతో వాష్ చేస్తే ఎక్కడెక్కడ మరకలు ఉంటే అక్కడ మంచిగా వాష్ చేయొచ్చు.
సరేనమ్మా, నీ ఇష్టం
అంటూ అక్కడి నుండి వెళ్ళింది సరోజ.
నన్ను సోమరి అంటావే, నీ పని చెప్తా చూడు. ఇంట్లో ఇలా అన్ని పనులు చేస్తూ అందర్నీ నీ వైపు తిప్పుకుందాం అనుకుంటున్నావు కదూ, అది నీ వల్ల కాదే పల్లెటూరి కోడలా
అని అనుకుంది. ఈలోపు దివ్య బట్టలన్నీ ఉతికి ఆరేసింది. సరోజ దివ్య ఆరేసిన బట్టల దగ్గరికి వెళ్ళి కావాలని బట్టలకు రంధ్రాలు వేసింది. ఉదయాన్నే వెంకట్ ఆఫీసుకు వెళ్దామని బట్టలు వేసుకున్నాడు. అద్దంలో చూసుకోగా షర్టుకి అక్కడక్కడ రంధ్రాలున్నాయి. మిగతా బట్టలు కూడా చూడగా వాటికి కూడా అన్ని రంధ్రాలు. అవి చూసి కోపంగా, దివ్యా దివ్యా అని గట్టిగా అరిచాడు. అది విని దివ్య పరిగెత్తుకుంటూ వచ్చి,
ఏంటండి, ఏం జరిగింది?
ఈ బట్టలు వాష్ చేసింది నువ్వేనా?
హా, అవును. ఎందుకండి?
ఎందుకా? షర్ట్కి హోల్స్ ఏంటి? ఇదే కాదు, బట్టలన్నిటికీ అలానే ఉన్నాయి.
అదేంటండి, బట్టలన్నీ స్వయంగా నా చేతులతో నేనే పిండాను కదండి.
మరెందుకు ఇలా అయ్యాయి చెప్పు అని అరిచాడు. ఈ మాటలన్నీ తలుపు చాటున దాక్కుని సరోజ వింటూ ఉంది. కొద్దిసేపు తర్వాత సరోజ ఏమీ తెలియనట్లుగా వచ్చి,
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా వెంకట్, ఏమైంది? ఎందుకలా అరుస్తావు?
చూడమ్మా ఇదేం చేసిందో బట్టలన్నింటినీ అంటూ బట్టలు చూపించాడు.
ఏంటమ్మా దివ్య, ఏంటిది? నీకప్పుడే చెప్పాను బట్టలు వాషింగ్ మిషన్లో వెయ్యి అని. నా మాట వినకుండా చేతులతో వాష్ చేసావు. ఇప్పుడు చూడు ఏమైందో. అప్పుడప్పుడు కనీసం నేను చెప్పేదైనా వినమ్మా.
అది కాదత్తయ్య.
ఏది కాదు, అమ్మ చెప్పినప్పుడు వినాలి కదా. ఓ పెద్ద నీకన్నీ తెలిసినట్టు చేసుకుంటూ పోతే ఇలాగే ఉంటుంది అని అలానే బయటికి వెళ్ళిపోయాడు వెంకట్. సరోజ దివ్యని చూస్తూ వెటకారంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
ఏంటసలు ఏం జరుగుతోంది ఇక్కడ? నేను చేసినప్పుడు అన్నీ బాగానే ఉంటున్నాయి, కానీ తర్వాత ఎందుకు ఇలా అయిపోతున్నాయి? పొద్దు పొద్దున్నే అసలు నేను ఎవరి మొహం చూస్తున్నానో ఏమో
అనుకుంటూ బాధపడింది దివ్య. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు వెంకట్ బాగా అలిసిపోయి ఆఫీస్ నుండి ఇంటికొచ్చాడు.
ఏంటండి, ఏమైంది? అలా డల్గా ఉన్నారేంటి?
ఆఫీస్లో హెవీ వర్క్ ఉంది, ఫుల్గా బాడీ పెయిన్స్, బాగా తలనొప్పి, అబ్బబ్బబ్బబ్బా భరించలేకపోతున్నాను, ఏదైనా టాబ్లెట్ ఇవ్వు అని అడిగాడు. అప్పుడు దివ్య,
ఇలాంటి వాటికి మనం టాబ్లెట్స్ వాడితే ఇక మనం దానికే అలవాటు పడిపోతాం. మీకు మంచిగా ఆయిల్తో మసాజ్ చేస్తాను, ఉండండి
అని చెబుతూ ఉండగా సరోజ ఆ మాటలన్నీ వింటూ,
మసాజ్ చేస్తావే మసాజ్, ఈరోజు నీకుందే
అని సరోజ ఆయిల్ బాటిల్ని తీసుకుని దానిలో దురద పెట్టే మందు పోసింది. దివ్య ఆయిల్ బాటిల్ కనిపించక ఇల్లంతా వెతుకుతూ ఉంది.
ఏంటి దివ్య, ఎందుకు ఇల్లంతా అలా తిరుగుతున్నావు? ఏమైనా పడేసుకున్నావా?
అలాంటిదేమీ లేదత్తయ్య, ఆయిల్ బాటిల్ కనిపించడం లేదు, దానికోసమే వెతుకుతున్నాను.
అదిగో అక్కడ టేబుల్ పైన ఉంది దివ్య.
ఓ, ఇక్కడుందా? సరే అత్తయ్య
అని ఆయిల్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది దివ్య. దివ్యని చూస్తూ సరోజ,
వెళ్ళవే వెళ్ళు, ఈ రాత్రి నీకు కాళరాత్రే.
అని అనుకుంది. దివ్య చక్కగా వెంకట్కి ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంది. ఆహా దివ్య, ఎంత రిలాక్స్గా ఉందో అసలు
నేను చెప్పాను కదండి, మనం టాబ్లెట్స్ అంటూ అవి ఇవి వేసుకుంటూ మన బాడీని మనమే పాడు చేసుకుంటున్నాం
అంటూ ఆయిల్ పెడుతూ ఉంది. కొద్దిసేపటికి వెంకట్కి ఒళ్ళంతా దురద పెడుతూ ఉంది. దివ్య, ఇదేంటి దురద పెడుతోంది? అబ్బా తట్టుకోలేకపోతున్నాను.
దురదనా? అలాంటిదేమీ ఉండదు కదా.
అబ్బా దివ్య, నా వల్ల అవ్వడం లేదు అంటూ ఒంటి మీద నీళ్లు పోసుకుంటున్నాడు. అలా రాత్రంతా వెంకటికి నిద్రలేదు.
ఏమండి, ఇప్పుడు ఎలా ఉంది?
ఎందుకు అడుగుతున్నా దివ్య, నీ ప్రయోగాల వల్ల నాకు రాత్రంతా నిద్రలేదు. చూడు, గోకి గోకి రక్తాలొచ్చాయి. హ్యాపీ అని నీకు?
అదేంటండి అలా అంటారు? ఉండండి, వాటికి తేనె తీసుకొస్తాను.
ఇక చాలు, ఈ ఇంట్లో నువ్వు ఒక్క పని కూడా చేయనవసరం లేదు. నీ పల్లెటూరు పనులతో నేను అలసిపోయాను. నువ్వేం చేయకు, అమ్మ చూసుకుంటుంది ఇలాంటి పనులన్నీ అని చెప్పాడు. ఈ మాటలన్నీ చాటుగా వింటున్న సరోజ తన ప్లాన్ పనిచేసింది అనుకుంటూ చాలా సంతోషపడింది. పల్లెటూరి కోడలికి ఎలాంటి కష్టాలున్నాయి నెక్స్ట్ పార్ట్లో చూడండి. లేదా పల్లెటూరి అమ్మాయి తెలివిగా అత్తని ఎలా ఆటాడిస్తుంది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మా స్టోరీ నచ్చితే please subscribe my channel, share and like. Thanks for supporting.